సుళ్లూరుపేటలో వేంచేసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవి కథ చెప్తున్నానండి. శుభగిరి అంటే సుళ్లూరుపేట ఒకప్పుడు దానిది దాని పేరు, అసలు పేరు శుభగిరి. తర్వాత కాలక్రమేణా అది సుళ్లూరుపేటగా అవతరించినది. ఆ కథ చెప్తాను. కాళంగి నది అనే నది ఉండేది. ఆ నదిలో కొంతమంది రైతులు వారి పని ముగించుకొని ఆ పడవలో ప్రయాణం చేస్తున్నారు. అప్పుడు పడవ ఒక్కసారిగా ఒక సుడిగుండంలో చిక్కుకొని అందరూ బయటపడతారు. కానీ అందులో ఒక రైతు మాత్రం ఆ సుడిగుండంలోనే ఇరుక్కుపోతాడు. అలా ఇరుక్కుపోగానే అప్పుడు అతను చేతులు అటు ఇటు ఊపగా, అప్పుడు తనకి తోచినట్టుగా ఊపగానే అప్పుడు తన చేతికి ఒక రాయి తగులుతుంది. ఆ ఆ బండరాయి తగలంగానే వెంటనే ఆ బండరాయిని పట్టుకోగానే ఆ బండరాయి ఎవరో విసిరేసినట్టుగానే ఆ ఎగిరి ఆ బండరాయితో సహా ఈయన కూడా ఒడ్డు మీద పడతాడు. అలా ఒడ్డుకు చేరుకోగానే అప్పుడు వాళ్ళ పక్కనున్న స్నేహితులందరూ చూసి చాలా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. ఏమిటి, ఎలా వచ్చాడు, ఏంటి, ఎలా బయటపడ్డాడు అని అందరూ సంభ్రమాశ్చర్యాలు వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి చూడగా ఒక విగ్రహ రూపంలో ఆ రాయి ఉన్నది. ఆ రాయి ఉండేసరికి ఎలాగైనా సరే మనం దీన్ని ప్రతిష్ఠ చేద్దామంటూ ఆ గ్రామంలో ఉన్న వారందరూ భావిస్తారు. అప్పుడు ఆ విగ్రహాన్ని వాళ్ళు ఎంత పైకి లేపినా కూడా అది లేవకపోయేసరికి సరే ఈ సంగతి రేపు చూద్దామంటూ ఆ గ్రామస్తులు వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఆ రోజు ఆ రోజు అందులో ఒక రైతుకి సాక్షాత్కరించి ఇలా చెబుతుంది, ఓ రైతు, నేను ఎక్కడ ఉన్నానో నన్ను అక్కడే ప్రతిష్ఠ చెయ్యండి, నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళొద్దు అని చెప్పేసరికి తను ఉలిక్కిపడి లేచేసరికి తరువాత అందరూ ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆ రాయిని అక్కడే ప్రతిష్ఠిస్తారు. అలా ప్రతిష్ఠించగానే ఇంక అది మొదలు అక్కడ అమ్మవారిని సైనికా విధానంగా అంటే గ్రామ దేవత విధానంగా అక్కడ పూజించడం జరుగుతుంది. ఇంకో విషయం ఏమిటయ్యా అంటే ఆ గుడి ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుందండి. ఆ గుడికి తలుపులు ఉండవండి. ఆ గుడికి ఎటువంటి తలుపులు కానీ ఏమీ ఉండవు. ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉండడం మరొక విశిష్టత. జొన్నవాడ శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి తాయి దేవాలయం యొక్క కథ. ఒకానొక సమయంలో ఒకానొక రోజు కశ్యప బ్రహ్మ ఒక సమయమున ఈ భూలోకానికి వచ్చెను. ఈ భూలోకంలో అతడు మూడు గు మూడు కుండములు హోమముతో గార్హపత్యాంగి అనే హోమము చేసెను. ఆ హోమ ప్రభావం వల్ల ఆ మూడు కుండములో ఉన్న అగ్నిజ్వాలలు పరమేశ్వరుడిగా ఆవిర్భవించెను. అతనికి మల్లికార్జునుడు అని నామకరణం చేసెను. ఆ నామకరణం చేసేసరికి అది మొదలు అదే విధముగా ప్రతిదినము కూడా ఈ హోమం చేయడం వల్ల స్వామివారు అక్కడే ఉండిపోవడం జరుగుతున్నది. తరువాత కొంతకాలానికి పార్వతీదేవి అన్వేషణ చేస్తుంది స్వామివారి కోసం. ఎక్కడ స్వామివారు ఉన్నారు అని తెలుసుకునేసరికి అప్పుడు తెలుస్తుంది ఈ జొన్నవాడ అనే క్షేత్రములో స్వామివారు ఉన్నారని తెలుసుకుని అప్పుడు పార్వతీదేవి అంటే ఇది ఎక్కడ ఉందయ్యా అంటే పెన్నా పినాకిని అంటే పెన్నా నది తీరమున యొక్క జొన్నవాడ అనే క్షేత్రము ఉన్నది. అప్పుడు అమ్మవారు ఇక్కడికి వచ్చి స్వామివారిని అడుగుతుంది, స్వామి మనం కైలాసం వెళ్దామని చెప్పేసరికి అప్పుడు స్వామివారు అంటారు, నా మనసు ఇక్కడ చాలా బాగుంది, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నువ్వు కూడా ఇక్కడ ఉండిన ఉండినట్లయితే మనం కూడా సుఖంగా ఉంటామని చెప్పేసరికి తన భర్త మాటలు విని, అంటే సాంబశివుని మాటలు విని అమ్మవారు కూడా అక్కడే ఉండడం వల్ల అప్పుడు స్వామివారు చెప్తారు, అమ్మా ముందుగా వచ్చింది నేనైనా కానీ నీవే ఇక్కడ ప్రసిద్ధి చెందుతావని చెప్పేసరికి అమ్మవారు కూడా అదే ప్రకారము అమ్మవారికి ఇక్కడ ఎక్కువ ప్రసిద్ధి చెందింది. చెప్పాలంటే జొన్నవాడంటే అమ్మవారు అంటారు కానీ అయ్యవారు అంటారుగా, కానీ వచ్చింది ఎవరు? అయ్యవారి వల్లే అసలు వచ్చింది. అది వేరే విషయం. అది ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది నేను చెప్పడం లేదు. మరి ఒక విశేషత ఏంటంటే ఇక్కడ నిద్ర చేసినట్లయితే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ వాళ్ళు భక్తులు అందరూ విశ్వసిస్తుంటారు. అది కదా.